జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మళ్ళీ ఒక art and craft D I Y video మీకు షేర్ చేస్తున్నాను. అంటే ఇది ఓవర్ పీరియడ్ ఆఫ్ చేస్తూ వచ్చాను అనమాట. ఒకేసారి కంప్లీట్ అవ్వదు నాకు తెలిసి, ఎందుకంటే కొంచెం ఓపికతో చేయవలసిన పని అనమాట. ఇది కొంచెం టీడియస్ జాబ్. సో అది కాక మనం డిఫరెంట్ కలర్స్ యూజ్ చేయాలి అని అనుకుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్ తోటి కంప్లీట్ చేయొచ్చు అని అనిపించింది నాకు. అండ్ నెక్స్ట్ ఏంటంటే అంత హరి అయితే ఏం లేదు, మన ఇంట్లోకి మనమే చేసుకుంటున్నాం కాబట్టి. ఇక్కడ నేను రెండు రకాలుగా చేశాను, రెండు రకాలు మీకు షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఏ విధంగా చేస్తే ఏ ప్లస్ పాయింట్స్ ఉన్నాయి, ఏ మైనస్ పాయింట్స్ ఉన్నాయి అన్నవి కూడా నేను మీకు చెప్పగలుగుతాను అనమాట. ఇంకోటి ఏంటంటే నేను కూడా ఇది ఫస్ట్ టైమే చేస్తున్నాను. సో దీనికోసం ఏం చేశానంటే ముందు ఒక కడాయి పెట్టుకుని దాంట్లో డైరెక్ట్గా క్యాండిల్స్ ఇలా ముక్కలా కట్ చేసి వేశాను. కొంచెం లో టెంపరేచర్లోనే పెట్టాను. పెడితే అవి వ్యాక్స్ కాన్సెప్ట్కి కరుగుతుంది. కరిగిన తర్వాత మనం దాంట్లో థ్రెడ్ ఉంటుంది కదా, విక్, ఆ విక్ తీసేసి ఆ వ్యాక్స్ని ఉపయోగించి మనం చెరీ బ్లాసమ్ ఫ్లవర్స్ లాగా తయారు చేసి డ్రై ట్విగ్కి అంటిస్తాం అనమాట. స్టార్టింగ్లో నేను షేర్ చేసిన పిక్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇలా చేయడం వలన నాకు కొన్ని ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశానండి. ఎలా చేయడం వల్ల అంటే ఇలా డైరెక్ట్గా కడాయిలో క్యాండిల్స్ వేయడం వల్ల. మన దగ్గర కలర్ఫుల్ క్యాండిల్స్ ఉంటే వాడుకోవచ్చు, లేదా మన దగ్గర వైట్ క్యాండిల్సే ఉంటే అది మెల్ట్ చేసి అందులో మనకు కావాల్సిన కలర్ యాడ్ చేసుకోవచ్చు. క్రేయాన్స్ ఉంటాయి కదా, అవి వేసి యాడ్ చేయొచ్చు. లేకపోతే మనం ఈ ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, అది కూడా ఒక చిటికెడు వేసినా కూడా కలర్ వచ్చేస్తుంది. సో అది పెద్ద ఇష్యూ అయితే ఏమీ కాదు. కలర్ మనం యాడ్ చేసుకోవడం అన్నది మన చేతిలో ఉన్న పనే. నేనైతే డైరెక్ట్గా పింక్ కలర్ క్యాండిల్ తీసుకున్నాను. అండ్ ఒక గ్లాస్లో ఇది ఐస్ నేను తయారు చేసి పెట్టుకున్నాను. హాట్ వ్యాక్స్ ఉండాలి, చల్లటి ఐస్ వాటర్ ఉండాలి, అలా అయితేనే అది చేయడం అవుతుంది. నేను ముందేమనుకున్నానంటే ఇది రెడీ చేసుకుని ఒక దగ్గర కింద కూర్చుని చక్కగా ఇవి పువ్వుల్లాగా అరేంజ్ చేసి ఈ ట్విగ్కి, ఈ డ్రై ట్విగ్కి పెట్టేయచ్చు అని అనుకున్నాను. కానీ వ్యాక్స్ ఏమో అలా వేడిగా ఉండాలన్నమాట. అది మాటి మాటికి విత్ ఇన్ నో టైం అది గట్టి పడిపోతుంది. సో స్టవ్ మీద పెట్టి దాన్ని మాటి మాటికి మెల్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకని ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ మీదే చేయడం స్టార్ట్ చేశాను అనమాట. బట్ ఇది ఏమవుతుందంటే మనం ఫింగర్ అందులో ముంచి తీసి ఇక్కడ అంటించి పెట్టే లోపల అవి ముక్కలు ముక్కల్లాగా విరిగిపోతున్నది. దాంతో నేను కొంచెం చేసిన తర్వాత నాకేంటో అన్కంఫర్టబుల్గా అనిపించింది. ఎంతసేపు చేసినా మన పేషెన్స్కి పరీక్ష పెట్టేస్తుంది కానీ అది మటుకు సరిగా అవ్వట్లేదు. చాలా కొంతసేపు పోయిన తర్వాత ఈ మాత్రం ఇలా అంటుకున్నాయన్నమాట. సో అట్లీస్ట్ మరీ అంత చూడలేనట్టుగా లేవు, చూడడానికి బాగుంది. నేను ఇప్పుడు మీకు ఫ్లవర్ పాట్లో కూడా చూపిస్తాను పెట్టి. నేను కొంచెం పెద్దవి తీసుకున్నాను ట్విగ్స్, ఎందుకంటే నాది ఫ్లవర్ పాట్ చాలా పెద్దది. చూసారు కదా, ఇది కూడా నేను సొంతంగా తయారు చేశాను. ఈ వీడియో కూడా మీకు నేను షేర్ చేశాను ఆల్రెడీ. సో దాంట్లో పట్టాలి కదా, దాని బేస్ సన్నగా ఉన్నది కొంత అందులో పెట్టిన తర్వాత కదా ఇవి పైకి వచ్చి ఇలా కనబడుతూ ఉంటాయి. సో యాజ్ ఆఫ్ now ఇవైతే ఇలా ఉన్నాయి. ఇంకా కొంచెం దగ్గర దగ్గరగా కూడా చేయొచ్చు. ఈ లోపల నా దగ్గర పింక్ క్యాండిల్స్ అయిపోయాయి అనమాట. సో మళ్ళీ పింక్ క్యాండిల్స్ అయినా తెప్పిద్దాం, లేకపోతే క్రేయాన్స్ అయినా యూజ్ చేసి చేయొచ్చు అని ఊరుకున్నాను. ఈ లోపల వీకెండ్ రావడం, ఏవో ఫంక్షన్స్ హడావడి తిరగడం, వీటన్నిటితోటి నాకు మళ్ళీ కంటిన్యూషన్ అయితే అవ్వలేదు పింక్ది. సరే ఈ లోపల ఇంకో కలర్ కూడా చేద్దాము, అన్నిటికీ లాస్ట్లో ఫినిషింగ్ టచెస్ ఇవ్వచ్చు అన్నట్టుగా అనుకున్నాను అనమాట. ఒకటే పట్టుకుని దాన్నే ఎందుకని నేను యాక్చువల్లీ త్రీ ఇలాంటి డ్రైడ్ ప్లాంట్స్ మూడు తెచ్చి పెట్టుకున్నాను. సో ఇది మళ్ళీ చేశాను నేను, నిన్న మధ్యాహ్నం చేశాను అనమాట. చెప్పానుగా వీకెండ్లో నాకు చేయడానికి అవ్వలేదు అని. సో ఈసారి ఈ కలర్ క్యాండిల్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయని చెప్పి ఇవి వేశాను నేను. ఈసారి చూడండి నేను చేస్తున్న పద్ధతి డిఫరెంట్గా ఉంది. డబుల్ బాయిలర్ మెథడ్లో నేను వీటిని మెల్ట్ చేస్తున్నాను. డబుల్ బాయిలర్ మెథడ్లో చేస్తే ఆ వ్యాక్స్ అలాగ విరిగిపోకుండా వస్తుందట. సో అది నాకు తెలిసిన తర్వాత ఈ నిన్నటి రోజు నేను ఇలా ట్రై చేశాను. నిజంగానే వ్యాక్స్ అంత ఎక్కువగా ముక్కలు ముక్కలు అయితే అయిపోలేదు. చేస్తున్నప్పుడు చెప్పాను కదండి, కొంచెం టీడియస్ జాబ్, అబ్బా ఎప్పటికవుతుంది అన్నట్టు ఉంటుంది అనమాట. మనం హ్యాపీగా చేసుకుంటూ వెళ్ళిపోవడానికి నాకైతే అవ్వలేదు. ఎందుకంటే ఇంకొక రెండు మూడు సార్లు ట్రై చేస్తే కానీ ఆ ప్రాక్టీస్ అవ్వదు చెయ్యి మనకి. ఎప్పుడు మనం వ్యాక్స్ నుంచి బయటికి తీయాలి మన ఫింగర్స్, ఎప్పుడు మనం చన్నీళ్ళలో ముంచాలి, ఇవన్నీ కూడా దానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారం చేయాలి. ఇదిగో ఈసారి నేను తీసుకున్నది ఇంకా పెద్ద ట్విగ్ అనమాట. కొంచెం కావాలంటే మరీ పొడిగైపోతుందంటే బేస్ నుంచి ఒక నాలుగైదు ఇంచులు కట్ చేసేద్దామని అనుకున్నాను. అందులో పెట్టి చూస్తే కదా మనకి సైజ్ తెలిసేది. సో ఇందులో ఉన్న ఆ విక్ కూడా తీసి పారేసి, ఆ వేడి నీళ్ళలో ఉంటే ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మాటి మాటికి స్టవ్ మీద పెట్టి మనం వేడి చేయక్కర్లేదు. ఆ నీళ్లు వేడిగా ఉన్నంతసేపు ఇది మెల్ట్ అయ్యే ఉంటుంది వ్యాక్స్. ఐస్ కూడా తొందరగా మెల్ట్ అయిపోతుంది. ఆ ఐస్ వాటర్ది ఇది చల్లదనం తగ్గిపోయినా కూడా మనకి సరిగ్గా చేయడానికి అవదన్నమాట. వ్యాక్స్ వేడిగా ఉండాలి, ఆ నీళ్లు చాలా చల్లగా ఉండాలి, రెండు ఆల్మోస్ట్ ఎక్స్ట్రీమ్స్ లాగా. సో ఇది ఒక పెద్ద బ్లాక్ ఆఫ్ ఐస్ కాబట్టి అది మెల్లిమెల్లిగా కరుగుతుంది. ఇంకో టిప్ కూడా ఎవరో చెప్పింది ఏంటంటే స్టీల్ గిన్నెలో తొందరగా కరిగిపోతుంది, గాజు గిన్నెలో వేసుకుంటే అంత తొందరగా కరగదు ఐస్ అని. సో వేళ్ళు అయితే ముందు పక్కా చన్నీళ్ళలోనే డిప్ చేయాలండి, తర్వాత వ్యాక్స్లో డిప్ చేయాలి.
ఆ, నేను ఈ రెండు సార్లు చేసిన దాన్ని ప్రాక్టీస్ బట్టి నాకు తెలిసింది ఏంటంటే, మీరు ఎన్నిసార్లు అందులోంచి ఇందులోంచి వేళ్ళు తీసి పెట్టినా లాస్ట్ టైం మటుకు మీరు జస్ట్ ట్విగ్ మీద అంటించేటప్పుడు మటుకు వ్యాక్స్ నుంచి తీస్తేనే మీకు అవి నిలుస్తాయి. ఎందుకంటే ఐస్ వాటర్లో పెట్టి తీసేసారనుకోండి గట్టి పడిపోతాయి, అప్పుడు ఆ స్టెమ్కి అది పట్టుకోదు. నేను నోటీస్ చేసింది అది. లాస్ట్లో మీరు పిక్ చేసింది ఏదైతే ఉంటుందో అటు ఇటు ఆల్టర్నేట్గా చేస్తున్నాను కదా, ఆ last thing should be from the wax by default. మళ్ళీ ఇందులో ముంచాక అందులో ముంచాల్సిందే, లేకపోతే మటుకు అది ట్విగ్కి పట్టుకోదు, మన వేళ్ళకు పట్టుకుంటుంది, మనం తీస్తే వచ్చేస్తుంది. అలా కప్స్ లాగే చక్కగా రిలీజ్ అవుతాయి, కానీ ట్విగ్కి మటుకు పట్టుకోదు. నేను అది కూడా మీకు యాక్చువల్లీ చూపించాలనుకున్నాను, బట్ ఎడిటింగ్లో ఎంతవరకు ఉంచాను తీసాను అన్నది నాకు గుర్తులేదు. ఏం అది ఆ ఫింగర్స్ మనం అందులోంచి బయటికి తీయడం అన్నది కూడా చాలా, అదిగో చూసారా, ఏ మాత్రం జల్ద్బాజీ అయినా తొందరగా తీసినా అవి ఊడిపోతాయి అన్నమాట. నాకైతే ఏమనిపించింది అంటే ఇవన్నీ ఇలా తీసి కప్స్ లాగా పెట్టుకుని అన్ని ఫెవి బాండ్ తోటి చక్కగా తీరుబడిగా కూర్చుని వీటి మీద అంటించుకోవచ్చు కదా, ఆ వ్యాక్సే అంటాలని ఏముంది రూలు అని అనిపించింది విసిగెత్తిపోయిన తర్వాత. నేను ఒకసారి ఏం చేశానంటే ఇందులోనూ అందులోనూ ముంచుతూ తీస్తూ ముంచుతూ తీస్తూ ఓ పక్క వీడియో రికార్డింగ్ అవుతుందో లేదా చెక్ చేస్తూ ఈ పనుల మధ్యలో ఆ హాట్ వ్యాక్స్లో డైరెక్ట్గా ఫింగర్స్ పెట్టేశాను. నాది మిడిల్ ఫింగర్ బాగా మాడింది నిన్న, ఇంకా దాంతో నాకు చిర్రెత్తుకొచ్చింది. ఇంకా నా వల్ల అవదు ఇవాళకి వదిలేద్దాం అని చెప్పి పక్కన పెట్టేసి అన్నీ ఎక్కడక్కడ ఆపేసి నేను వాకింగ్కి వెళ్ళిపోయాను. అందులో కిచెన్ ప్లాట్ఫామ్ అంతా కూడా వ్యాక్స్ పడి అదంతా పిచ్చి పిచ్చిలా తయారవుతుంది అనమాట. చెప్పానుగా మెస్సీ జాబ్ అని. బట్ ఫైనల్లీ మీరు అంతా చేసిన తర్వాత అవుట్కమ్ అయితే ఎప్పుడూ బాగానే ఉంటుంది, అది మనం చేయడం బట్టి ఉంటుందిలేండి. సో ఆ ఆయన మాత్రం ఇగో ఇలా పెట్టి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఎడ్జెస్ అయితే దీనికి ఉంచేసానండి, అంటే ఆ సన్న పార్ట్లో ఇంకా చేయలేదు, అది ఇవాళ రేపట్లో కంప్లీట్ చేస్తాను. బట్ బేసికల్లీ ఇదనమాట నేను తయారు చేస్తున్నది, చూడ్డానికి అయితే బాగుంది. సో ఇదండి, మీ ఎవరికైనా నచ్చితే చేయొచ్చు. చిన్న చిన్న ట్విక్స్ పెట్టి చిన్న ఫ్లవర్ పాట్లో పెట్టుకోవాలంటే ఇంత పెద్ద పని అయితే ఉండదు దానికి. సో ఇది ఈరోజు నా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.